ఒకరికొకరు మంచి స్నేహితులుగా ఉంటూ, ఆ స్నేహాన్ని ఇతరులకు పంచుతూ, మంచి జంటగా ఉంటూ, ఎన్నో జంటలకు ఆదర్శంగా ఉంటూ, ఉత్తమ సేవా గుణాన్ని కలిగి ఉండి ఇతరులకు సేవ చేస్తూ, ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగి చాలామందిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుతూ నేటికి ముప్పై సంవత్సరాల వారి వివాహ వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్న శ్రీ బూర్ల వెంకటేశ్వర్లు సార్ గారికి, మేడం గారికి నా తరపున హృదయపూర్వక ముప్పైవ వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
ఆ!
Sir,
Thank you Praveen.
Thank you Praveen.
<laughs> congratulation sir.
ఆ! Thank you. Thank you.
Congratulations madam.
Thank you.
Thank you Praveen.
<chuckles> ఆ!
<laughs> Sir
ఆ!
sir నేటికి మీ వివాహం జరిగి ముప్పై సంవత్సరాలు ఆ, పూర్తయింది సార్.
ఆ! అవును.
అప్పటి విషయాల్లో ఏమైనా ఆ, గుర్తు ఉన్నాయా సార్?
<chuckles> అవునవును.
అప్పటి ఏమైనా గుర్తు చేసుకుంటారా?
ఇప్పుడు ఈ ఈ మ మనకు సినిమాలో ఒక డైలాగ్ ఉంటది కదా!
ఆ, సార్.
థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడ అని. <laughs> థర్టీ ఇయర్స్
<laughs> Sir
మాది కూడా థర్టీ ఇయర్స్.
ఇండస్ట్రీలో ఆహ్, నిజానికి అప్పుడు ఏంటి ఆహ్, ఒక బాల్యావస్థ లాంటిదే.
sir సార్
ఆహ్, వివాహం జరిగినప్పటికి నా నాది డిగ్రీ అయిపోయింది.
degree completed.
Degree complete అయింది.
మేడం మీరు?
నాది inter first year completed.
Inter first year. Okay sir.
ఆహ్, అప్పుడు నీ అప్పుడున్న పరిస్థితులలో ఆహ్, మా తల్లిగారు లేకపోవడం వలన, తండ్రి గారు కూడా పెద్ద వయసులో ఉండడం వలన కొద్దిగా ఆహ్, సహకారంగా ఉంటుంది ఆహ్, అని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది.
Okay sir. Okay sir. Sir.
ఆహ్, అప్పుడు నా వయసు ఇరవై రెండు.
Sir.
ఆహ్, ఆమె వయసు పద్దెనిమిది.
Sir.
ఆహ్, ఇద్దరము పిల్లల్లాగానే ఉండేవాళ్ళం.
Okay sir.
<chuckles> అట్లా పెళ్లి చేసుకోవాల్సొచ్చింది.
Okay. అంటే అప్పుడు మీరు డిగ్రీ కంప్లీటెడ్ అన్నారు కదా సార్, అప్పుడు ఏం పని చేస్తున్నారు సార్ మీరు?
అవును. ఆ! కరెక్టే మరి ఏం చూసి పిల్లనిచ్చిర్రు?
<laughs> అప్పుడు ఏం పని చేస్తున్నారు సార్ మీరు?
నేను అప్పటికి ఆహ్, నా ఊర్లోనే మా ఊర్లోనే డిగ్రీ అయిపోయింది గనక హ్మ్, ఒక స్కూల్ నడిపిస్తున్నాను.
సార్. సార్.
Private school.
అవునా sir. Okay.
Degree అయిపోయిన తర్వాత ఆ ఊర్లోనే ప్రైవేట్ స్కూల్ పెట్టుకున్నాను.
ఆ,
అట్లాగే ఒక చిన్న టెంట్ హౌస్ గూడా ఉండేది.
Okay sir.
So, అట్లా దాన్ని చూసే నాకు పిల్లనిచ్చిర్రు.
ఓకే.
<chuckles>
ప్రైవేట్ స్కూలును టెంట్ హౌస్ చూసి ఆ, పెళ్ళి అనేది ముందుకు వచ్చింది.
అవును. అవును.
అంటే మరి సార్ అప్పుడు మరి అక్- అక్కడి నుంచి మరి ప్రభుత్వ ఉద్యోగంలోకి ఎట్లా వచ్చారు సార్?
ఆ! ఆ! ఇక్కడొక పెళ్లి అనేది ఒక టర్నింగ్ పాయింట్.
ఆ, సార్.
ఆహ్, నిజంగానే నాకు అప్పటికే తెలుగు అంటే బాగా ఇష్టం ఉండేది. ఆహ్, కథలు చదవడము, పుస్తకాలు చదవడం అనేది ఒక హాబీగా ఉండేది.
Okay sir. Okay sir.
అయితే పెళ్లి అయిన తర్వాత వీళ్ళ తరపున బంధువు ఓ మా సుదర్శనం సార్ అని ఆహ్, వాళ్ళ చిన్నాన్నగారు తెలుగు పరీక్షలు రాయిస్తుండేవారు.
Okay. ఓకే. ఓకే.
ఆ పరీక్షలు రాయిస్తున్న క్రమంలో నేను కూడా ఆ పరీక్షలు రాసినాను.
Okay.
అట్లా ఇద్దరము కలిసి చదువుకున్నాం.
ఓకే. ఇద్దరు కలిసి ప్రిపేర్ అయ్యారా సార్?
ఆ! ఆ, ఆ, ఈ తెలుగుకు
ఇద్దరం కలిసి
ఆహాహా!
సంబంధించిన పరీక్షలు మాత్రము ఇద్దరం కలిసి చదువుకున్నాము.
ఆహా! హ్మ్.
ఆహ్, నాకు ఆ ఆ రూట్ బాగా కలిసి వచ్చింది. అంటే నాకు బాగా ఇష్టం ఉన్నది తెలుగు Subject అనేది.
Okay sir. ఓకే.
అందువలన నేను ఆ తెలుగు సబ్జెక్ట్ రాయడము అట్లాగా ఆహ్, ఒక ఉద్యోగానికి వెళ్ళే వరకు కూడా నాకు అది బాగా పనిచేసింది తెలుగు.
ఓకే. దాని ద్వారా మీరు ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేడం, ఇప్పుడు ఏంటంటే పెళ్లి అయ్యేటప్పుడు మీ ఏజ్ ఇంటర్మీడియేట్ ఫస్ట్ ఇయర్‌లో ఆహ్, ఇంటర్మీడియేట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారు మీరు.
ఫస్ట్ ఇయర్.
అప్పుడు మీకు ఎట్లాంటి ఆలోచనలు ఉండే మేడం? అంటే మామూలుగా ఇప్పుడు
<chuckles>
హ్మ్.
డిగ్రీ, బీటెక్‌లు కంప్లీట్ అయిన తర్వాత మ్యారేజ్ అనేది ఇట్లుంటది కదా!
అదే అదే. నాకు చదువుకోవాలనే కోరికుండే ఎక్కువ.
అప్పుడు Okay madam.
ఇక ఫస్ట్ ఇయర్ డిస్కంటిన్యూ అయినాక ఈయన కూడా చదివిస్తా అని చెప్పిండు. ఈయన ఫస్ట్ ఫస్ట్ నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే నా టెన్త్ మెమో చూయించమన్నాడు.
ఓకే. <laughs>
ఇది ఇంకా గుర్తుకుంది.
<laughs> ఆ!
అవునా సార్?
ఆ టెన్త్ మెమో చూసి అబ్బా మంచి ఫస్ట్ క్లాస్ మార్క్స్ ఉన్నాయి నాకు.
ఓకే. ఓకే.
అంటే నేను టాపర్నే ఉండేదాన్ని చిన్నప్పటి
ఆ!
ఓకే.
నుండి.
ఆ, ఈమె కంటే తక్కువ మార్కులు నాకున్నాయి
ఆ, నా
అవునా సార్?
టెన్త్ క్లాస్.
నేను టాపర్ను.
అమ్మో! ఓకే.
<chuckles>
హ్మ్.
నాకు కూడా చదువుకోవాలనే ఇంట్రెస్ట్ ఉండే. ఇక అమ్మ వాళ్ళు మేము ఐదుగురం ఆడపిల్లల వరకు పెళ్లి చేసుకో, మంచి సంబంధం, మంచి కుటుంబం.
సార్. ఓకే. హ్మ్.
మళ్ళీ మా నాన్న ఏంటంటే ఒకరిని ఒకరిని పంపించాలనే ఉద్దేశం.
అవును.
ఐదుగురం ఒక టూ టూ ఇయర్స్ గ్యాప్తో ఉండేవాళ్ళం.
ఆహా! పెద్ద ఫ్యామిలీ కదా మేడం మీది?
పెద్ద ఫ్యామిలీ.
మీరు ఎన్నో Okay madam.
నేను మూడు. ఉమ్. ఒక వన్ ఇయర్ బ్యాకే చిన్నక్కకైంది పెళ్ళి.
So
అసలు మా నాన్న చెయ్య అన్నాడు కానీ కొద్ది మంది ఉండి మంచి సంబంధం చేసేద్దాం, ఒక బరువు తీరుతుంది అన్నట్టు నాన్న చేసేసిండు.
okay. Okay madam.
చేసినా కూడా సార్ నన్ను చదివించిండు. నాకు
ఆ!
Okay.
ఆ చదివిస్తాను అనే మాట నేను నిలబెట్టుకున్నాను.
చదువుకోవాలని కోరిక ఉండే, తీసుకున్నా.
అప్పుడు మాటిచ్చారు.
ఆ, నాకు చదువు మీద బాగా ఇంట్రెస్ట్ ఉండే.
ఆ! అంటే అప్పటికి ఈమె ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయరే
ఓకే.
డిస్కంటిన్యూ.
పెళ్ళైనప్పటికీ డిస్కంటిన్యూ.
ఓకే.
కానీ ఆ తర్వాత తను డిగ్రీ చేసింది,
హ్మ్.
పీజీ
పీజీ చేసింది,
ఓకే.
చేసిన, బీఎడ్ చేసిన, అన్నీ సారే
తెలుగు పండిట్ ట్రైనింగ్ చేసింది.
ఓకే.
ఆహ్, అట్లాగా మేమిద్దరము అదే ఈ తెలుగుకు సంబంధించిన పరీక్షలను ఇద్దరం కలిసి చదువుకున్నాం
చదివించిండు. ఉమ్.
ఓకే.
దాదాపుగా.
సార్, ఇక్కడ ఇప్పుడు ఉద్యోగము వచ్చిన తర్వాత మనకు సాధారణం అనిపిస్తది.
ఆ!
కానీ ఆ ఉద్యోగం రావడానికంటే ముందు ఒక ప్రైవేట్ జీవితం నుంచి ఒక ప్రభుత్వ జీవితంలోకి మీరు మారిర్రు.
ఆ! నిజం.
అప్పుడు మీరిద్దరు ఎదుర్కొన్నటువంటి ఏమైనా కష్టాలు అట్లాంటివి ఏమైనా ఇప్పుడు సరే అవి ఇప్పుడు మీకొక మంచి జ్ఞాపకాలుగా ఉంటాయి.
హ్మ్.
అట్లాంటివి ఏమైనా గుర్తుంటే షేర్ చేసు
అవును. హ్మ్. అయితే ఒకటి ఇప్పుడు నువ్వన్నట్టు అప్పుడు పరిస్థితులు ఎట్లా ఉండేటియంటే ప్రైవేట్ స్కూలు, ఆ!
హ్మ్. అవును.
దాంట్లో దాని నుంచి వచ్చే ఆదాయం చాలా తక్కువ.
ఇంకొకటి సార్, ఇక్కడ చిన్న ప్రశ్న ఏందంటే మీరు ప్రభుత్వ ఉద్యోగం వచ్చినా అప్పుడు రెండు సంవత్సరాల వరకు అప్రెంటిస్ అనేది అతి తక్కువ జీతం ఉండేది.
ఆ! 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 అవును. అవును.
హ్మ్.
అయితే ఆ! ఈ ఉద్యోగానికి రావడం కంటే ముందు గూడా తొంభై ఐదులో పెళ్లయింది. తొంభై ఎనిమిదిలో ఉద్యోగం వచ్చింది. మధ్యలో మూడు సంవత్సరాల్లో ఆహ్, అప్పటికి నేను మా నాన్నగారు చేపట్టిన వృత్తి ఆహ్, సుతారి పని, ఇట్లా మేషన్ పని చేసేవారు.
ఓకే. చేసారా సార్ మీరు?
అది నేను కూడా చేసేవాడిని.
సార్ చేసిండు.
అవునా సార్?
నేను అయి నేను ఉద్యోగము వచ్చిన తర్వాత కూడా ఆ పనిని కొనసాగించినాను.
కంటిన్యూషన్ చేసిండు.
ఆహ్, సిమెంట్ పోల్స్ పోయడము, గాజులు పోయడము ఇట్లాంటివి చేసేవాడిని.
అవునా సార్?
అందులో ఈమె కూడా సహకారం చేసేది. అందులో ప్రధానంగా ఏంటంటే ఆమె ఒక పట్టణానికి చెందిన అమ్మాయి అయినప్పటికీ కూడా ఆ పల్లెటూరుకు వచ్చి తన శ్రమను కూడా నాకు అందించడం వలన ఆహ్, సరే ఆహ్, ఈ మధ్య కాలంలోనే మేము ఇద్దరం చదువుకోవడము, తెలుగు పని ట్రైనింగ్ చేయడము ఈ మూడేళ్లలోనే.
అవునా మేడం?
పిల్లలు
ఓకే.
ఆ!
పుట్టడము.
ఆ! ఒక కొ బాబు పుట్టడము ఇట్లాంటివి జరిగినాయి.
హ్మ్. హ్మ్.
ఆ! ఇగ అప్పుడు కష్టాలు అంటే ఎట్లా ఉండేవి అంటే నిజానికి వెనుక మనకు ఎలాంటి ఆర్థికపరమైనటువంటి వెనుదన్ను లేదు.
అవును. హ్మ్.
ఆహ్, నువ్వన్నట్టు పన్నెండు వందలు, పదిహేను వందలు ఇట్లాంటి జీతం వచ్చిన క్రమంలో ఒక్కొక్కసారి అప్పుడు ముప్పై రూపాయలకు లీటర్ పెట్రోల్ ఉండేది.
సార్. ఓకే.
తొంభై ఆహ్, ఎనిమిదిలో నాకు తెలిసి.
ఓకే.
అప్పుడు ఆ ముప్పై రూపాయలు కావాలంటే కూడా లేని రోజులు ఉన్నాయి.
హ్మ్.
పెట్రోల్ పోద్దామంటే డబ్బులు లేనటువంటి స్థితి కూడా ఉండేది. అక్కడనో, ఇక్కడనో అడుక్కోవడము ఇట్లాంటివి ఆహ్, చేసేది. అట్లాంటి ఆర్థికంగా చాలా కష్టమైన పరిస్థితులు ఉండేవి అప్పుడు.
సార్. సార్ ఇప్పుడు మీరు ఒక ప్రైవేట్ స్కూల్ నుంచి, ఒక సుతారి మేస్త్రి లాంటి పని నుంచి ఈరోజు అసిస్టెంట్ ప్రొఫెసర్‌గా ఉన్నారు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సరే ఇప్పుడు మీరు ప్రాపంచికంగా ఆహ్, జనాలనుకుంటారు.
<chuckles>
మీరు పట్టించుకోరు.
<chuckles> అదే. అదే.
కానీ గ్రోత్‌ని చూస్తే మీకెట్లా అనిపిస్తది సార్?
ఆ! ఇగ ఆ గ్రోత్‌కు వెనుక ఇందాక నేను అన్నట్టుగా ఆహ్, ప్రధానంగా ఈమె సహకారము ఉంది.
సార్.
ఆహ్, అందులో ఏమిటంటే నేను ఒకవైపు ఆ పన్నెండు వందలో, పదిహేను వందలో వస్తూ ఉన్నా కూడా అప్పటికి ఒక నాకు ఒక మంచి కాన్ఫిడెన్స్ వచ్చింది. అంటే ఒక ఉద్యోగం రావడంతోటి ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది.
సార్. ఓకే. హ్మ్.
మళ్ళీ ఈమెను చదివించడము, ఆమె ఎంఏ తెలుగు చేయడము, నేను ఎంఏ తెలుగు చేయడము, ఇట్లాగా ఈ చదువులు కూడా దాదాపు కొనసాగినాయి. ఆహ్, అయితే నువ్వన్నట్టు ఆహ్, అసిస్టెంట్ ప్రొఫెసర్ దాకా వెళ్ళడానికి ముందుగా ఒక హ్మ్, కష్టపడే తత్వం నా లోపల ఉంది మొదటి నుంచి. ఆహ్, సహనం గానీ, ఓపిక గానీ ఇవన్నీ ఉన్నాయి.
అవును సార్.
ఆహ్, అట్లాగే నాకు బాగా ఇష్టమైన సబ్జెక్ట్ కూడా అది.
తెలుగు.
కాబట్టి ఎక్కడ ఏది దొరికితే అది చదువుకున్నాను. అందులో మళ్ళా ఈమె సహకారం ఉండింది. అంటే అప్పటికే ఆహ్, పిల్లలు అయినప్పటికీ కూడా పిల్లల బాధ్యతను తను సంపూర్ణంగా తీసుకోవడము, ఇంటి బాధ్యతను తను సంపూర్ణంగా తీసుకోవడం వల్ల నేను ఎంతో కొంత నేను చదువుకునేటువంటి అవకాశం నాకు ఇచ్చింది ఆమె.
సార్. సార్.
అట్లా నె నెట్టుకు రాగలిగినాను, నెగ్గుకు రాగలిగినాను.
సార్.
ఏ పరీక్షకైనా వెళ్తాను అంటే ఆమె నాకు ఆహ్, ఒక స్ ఏంటి నువ్వు నువ్వు కానీ నువ్వు చదువు అనేటువంటి విధంగా ప్రోత్సాహం కూడా ఇచ్చింది. అట్లా. అందువలన ఆహ్, అసిస్టెంట్ ప్రొఫెసర్ స్థాయి వరకు రాగలిగినాను.
అవును.
అది.
సార్ అంటే మీరు దాన్ని సాధారణంగా తీసుకున్న చూసే వాళ్ళకు అది గొప్ప అచీవ్‌మెంట్ లాగా
<laughs>
హ్మ్.
అనిపిస్తది సార్.
ఆ!
అందుకే మేడం మీకొక చిన్న ప్రశ్న మేడం.
ఆ! <chuckles>
ఇప్పుడు సారు ఉద్యోగం చేసుకుంటూ, మీరు పిల్లల్ని స్కూలుకు పంపుతూ, మీరు కూడా టీచర్‌గా చాలా సంవత్సరాలు వర్క్ చేశారు మేడం.
ఆ!
హ్మ్.
ఇన్ని పనులు మీరు ఎట్లా మేనేజ్ చేసుకున్నారు?
ఇగ మేనేజ్ చేసుకోవడం అంటే
టీచింగ్ ఫీల్డ్ అంటే మీకంత ఇష్టం.
ఆ! ఇష్టం. నాకు స్కూలు చ- చదువుకునే రోజులలోనే నైన్త్ టెన్త్కు నేను ముందు ట్యూషన్లు వెళ్ళి ఒక చాప్టర్ ఒక లెసన్ ముందుండి పిల్లలకు చెప్పేదాన్ని బోర్డు మీద, మేడం వచ్చడానికి Late అవుతుంది అని చెప్పి Prayer చేయించి అటెండెన్స్ తీసుకొని మ్యాథ్స్ చెప్పేదాన్ని, ఇంగ్లీష్ చెప్పేదాన్ని.
Okay madam. Okay madam.
అట్లా నాకు చిన్నప్పటి నుండే టీచర్ కావాలని ఉండే.
Okay. Okay madam.
అదే పట్టుదలతోటి పెళ్ళైనా కూడా చదివించిండ్రు, చదువుకున్నా.
Okay madam.
ఇక అది మరి పిల్లలు కొంచెం పిల్లలు ఉండుడుకు తను ఉండుడుకు మాకు వెనక ఎవ్వరు పట్టుకోలేకపోవడం.
హ్మ్. Okay. Okay.
నేను Two times DSC రాసిన రాలేదు, వన్ టైం JL రాసిన, ఇంటర్వ్యూ రాకపోయినా రాలేదు.
Okay. Okay. Okay.
కానీ నేను జాబ్ రాలేదు ఎన్నడూ బాధపడలేదు.
హ్మ్.
ఎందుకంటే నేను సేమ్ అదే ఉపాధ్యాయ వృత్తిని ప్రైవేట్లో కొనసాగించిన.
అవునవును. అవును.
హ్మ్.
అవును.
నాకు ఇంకొకటి ఏమనిపిస్తుంది అంటే మరి జాబ్ వస్తే పిల్లలు ఎవరు చూసుకుందరు, ఈ ప్రైవేట్ కాబట్టి నా వెంబడి తీసుకెళ్ళిన
అవునవునవునవునవును.
అవును.
ఆ! ఆ!
మార్నింగ్ నుండి నైట్ స్టడీ అవర్ వరకే నా దగ్గర పెట్టుకున్నా పిల్లలు.
హ్మ్. మేడం మీరు, మీరు అన్ని సంవత్సరాలు మీరు ఏ స్కూల్‌లో చెబితే, ఆ స్కూల్‌లలో పిల్లలు చదువుకునేది కదా మేడం.
ఫస్ట్ ఫస్ట్ పిల్లల్ని జాయిన్ చేస్తును, అదే స్కూల్లో నేను తీసుకుందును.
ఓకే. ఓకే. అంటే పిల్లలు ఎక్కడ గూడా ఆ తల్లి ప్రేమను మిస్ కాలేదు.
ఎందుక మిస్ కాకుండా ఉమ్, ఉమ్, అట్లా
అంటే స్కూల్‌లో teacher cum mother.
ఆ!
Okay madam.
Well ఎటు వెళ్ళినా మేము ముగ్గురమే. సారుకు అందులో ఇన్వాల్వ్మెంట్ ఉండదు, ఎందుకంటే నేనే ఉండేదాన్ని కదా.
అవునవును. అవునవును.
లంచ్ టైంలో కానీ వెళ్ళడం రావడం, సార్ ఎప్పుడైనా అప్ అండ్ డౌన్ చేసేవాడు, ఎందుకంటే పాపం లోకల్ ఎప్పుడు చేయలేదు కాబట్టి.
అవును.
అయితే దాని వలన ఇంకొకటి ఏం జరిగిందంటే, ఆమె ఆహ్, పిల్లలు వెళ్ళే స్కూల్‌కే వెళ్తుండడం వల్ల, ఆ పిల్లలకు హ్మ్, ఫీజు కట్టాల్సిన అవసరం కూడా లేకుండేది.
ఓకే. ఆహాహా!
ఎంతో కొంత ఇప్పుడు నువ్వన్నట్టు పన్నెండు వందలు, పదిహేను వందలు జీతం వచ్చిన ఆహ్, కొద్ది
ఉమ్, ఫీజు కట్టలేదు ఎప్పుడు.
ఆ!
జీతంతో ఉన్న స ఆహ్, సందర్భంలో ఆమె తీసుకొచ్చే జీతం కూడా ఎంతో కొంత తోడయ్యింది.
హ్మ్.
అట్లా.
అవును. సార్ ఈ క్వెషన్ మీ ఇద్దరికీ సార్.
అట్లా. ఆ!
ఇప్పుడు సాధారణంగా మీరు ఒక మంచి ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నారు.
హ్మ్.
తర్వాత పిల్లల చదువులు బాగానే జరిగినాయి. అయితే ఇట్లాంటి సందర్భంలో చాలామంది ఒక ఒక రకమైనటువంటి ప్రాపంచిక విషయాల మీదకెళ్తారు. మీరు ఒక రకమైన స్పిరిచ్యువల్ పాత్.
హ్మ్.
దానికి ఆ రూట్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటిది? ఎందుకంటే ఆ క్వెషన్ ఎందుకు అడుగుతున్నా అంటే దాని వల్లనే మళ్ళీ మనము పునఃపరిచయం అనేది జరిగింది.
<laughs> ఆ!
ఉమ్,
నిజమే.
ఆ!
ఆహ్, ఇప్పుడు ఒకటి తెల్లవారితేనే మా ఇంటి ముందు దేవస్థానం ఉంది.
Okay sir.
నాకు చిన్నప్పటి నుంచి కూడా ఆహ్, అసలు నేను నన్ను నేను మరిచిపోయి నేను మాంసాహారం తిన్నా కూడా దేవుని భజన కాడికి వెళ్ళేది.
ఓకే. అంత మర్చిపోయి
అట్లా అంటే మొదటి నుంచే
అట్లా
లీనమయ్యారు.
ఆ!
హ్మ్.
దైవభక్తి లాగా.
దైవభక్తి అట్లా ఉండేది.
ఉమ్,
సార్.
ఆహ్, నేను ఐదో తరగతి, ఆరో తరగతి చదివేటప్పటికే నాకు హనుమాన్ చాలీసా ఇట్లాంటివి కంఠస్థం.
ఓకే.
ఆహ్, అట్లాగే ప్రతి శనివారము మా గుడి దగ్గర భజన జరుగుతూ ఉండేది. ప్రతి శనివారం జరుగుతుండేది.
Okay sir. హ్మ్. హ్మ్.
ఆహ్, అక్కడ నాకేమి పెద్దగా రాకపోయినా అక్కడ కూర్చోవడము, చప్పట్లు కొట్టడము, భజన చేయడము ఇట్లాంటివి. పొద్దున్న లేసి మైక్ నేనే ఐదు గంటలకు వేసేవాడిని కొంతకాలం అయిన తర్వాత.
అవునా సార్? ఓకే.
ఆ!
<chuckles>
అట్లా ఒక సిస్టమేటిక్ లైఫ్ అంటే స్పిరిచ్యువల్ థాట్ ఎట్లా నువ్వన్నట్టుగా ఒక ఆధ్యాత్మిక పరమైనటువంటి ఆలోచన ఏది ఉన్నా లేకున్నా కూడా అ అక్కడ మన ఎదురుగా జరుగుతుంది కాబట్టి దానిలో మనం భాగమయ్యేవాళ్ళం.
అవును. ఓకే.
అట్లా దైవభక్తి విషయంలో బాగా చిన్నప్పటి నుంచే అది ఉంది.
ఓకే.
ఉంది. హ్మ్. దానివల్లనే సరే ఆహ్, అట్లాంటి ఒక సహనం ఏదో అబ్బిందనుకుంటాను.
అంటే మీరు ఆహ్, ఇంకొకటి మీరు తెలుగు ఉపాధ్యాయులు ఉండడం వల్ల గూడా కొద్దిగా మోరల్‌గా ఆహ్, ఆహ్, అట్లాంటి స్పిరిచ్యువల్ పాత్.
ఆ! నిజము. ఆహ్, అయితే అది ఉండడం వల్లనే ఇంకా నాకు తెలుగు బాగా ఆహ్, ఆహ్, ఇష్టమయింది.
ఓకే. ఇష్టము. ఇష్టము. Okay sir.
అట్లా. ఎందుకంటే తెలుగు అనంగానే దాంట్లో కూడా భక్తి కూడా సాహిత్యం కూడా ఉంటుంది గదా!
అవును. అవును.
ఆ!
హ్మ్.
అట్లాంటి కథలు ఉండడము, ఆ!
కథలుండడము.
ఒక జీవిత శైలికి సంబంధించినటువంటి మంచి కథలు ఉండడము, నీతి కథలు ఉండడము, ఆ!
హ్మ్.
ఆహ్, జీవితాన్ని ఒక పద్ధతిగా తీసుకువెళ్ళేటువంటి అంశాలు ఉంటాయి కదా ఎక్కువగా సాహిత్యంలో.
హ్మ్.
అట్లా నువ్వన్నట్టు ఆహ్, హ్మ్. సా అదేంటి ఆధ్యాత్మికమైనటువంటి ఆధ్యాత్మికంగా అంటే ఏమిటి ఇప్పుడు మనం బాగా ఆలోచిస్తే గూడా ఆధ్యాత్మికత అంటే ఎవరికీ హాని చేయనటువంటిది, తనలో తాను సామరస్యంగా ఉంచేటువంటిది కదా!
అవును. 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 హ్మ్.
ఆహ్, ఏ అలజడి లేకుండా ఉండడము, ఆ!
అవును.
పెద్ద కోరికలు లేకుండా ఉండడము కదా!
అవును.
ఉన్నంతలో సంతృప్తిగా ఉండడము.
అవును సార్.
ఇట్లాంటివి ఆహ్, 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 నిజంగానే నాకు ఆ భక్తి భావనతో మొదలై ఇప్పుడు ఒక అవగాహనలో వచ్చి స్థిరమైనాననుకుంటా.
హ్మ్. హ్మ్.
అట్లా. హ్మ్.
మేడం పిల్లల గురించి చెప్పండి మేడం. ఎవరికి దగ్గరగుంటారు?
<laughs>
పెద్ద బాబు ఎవరికి? <chuckles> చిన్న బాబు ఎవరికి?
ఏ ఇక అట్లా ఒక్క ఒక్కరని లేదు, ఇద్దరు
<laughs>
<laughs>
సమానమే. ముగ్గురు ఇక నాకు. సార్ తర్వాత సార్ పెద్ద కొడుకు, తర్వాత వాళ్ళిద్దరు ముగ్గురు.
Okay madam.
<laughs> తర్వాత మాకు ఇప్పుడు కోడలు గూడా వచ్చింది. ఆమె గూడా మా బిడ్డ లాంటిదే.
ఆ, మా బిడ్డ లాంటిదే.
Okay.
ఆ, మాకు ఒకరు
ఆ!
సంతోషం.
ఎక్కువ ఒకరు తక్కువ అని ఎప్పుడు చూడలేదు అసలు మేము.
Okay sir.
ఆ!
కానీ ఇది మాత్రము మీరు డిప్లొమాటిక్‌గా ఆన్సర్ చేయొద్దు సార్.
ఉమ్.
మీరు తరచుగా ఏ విషయాలలో గొడవ పడతారు?
<laughs>
<laughs> అసలు గొడవనే పడమనైతే చెప్పకండి.
ఏ పడతాం
ఏ సాధారణమే.
హ్మ్.
పడతాం
ఆ!
హ్మ్. హ్మ్.
పడతాం కానీ వెంటనే మళ్ళీ సెట్ చేసుకుంటాం.
ఓకే.
ఆ!
ఓకే.
ఇప్పటి వరకు ఇప్పుడు ముప్పై సంవత్సరాలు అయింది, రేపు ఈ రోజు కంప్లీట్ అయింది థర్టీ ఇయర్స్ మాది.
అవును. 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 ఓకే.
ఈ థర్టీ ఇయర్స్లో నువ్వు నమ్ముతావో మరి జనాలు నమ్ముతారో నమ్మరో కానీ మా విషయంలో థర్డ్ పర్సన్ ఎంటర్ కాదు ఇప్పటి వరకు.
<laughs> ఓకే.
ఆ! అది.
ఇది మాత్రం
అది సంతోషం.
ఆ!
నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ రాసిమన్నా రాసిస్తా.
<chuckles> Okay madam.
ఎందుకంటే థర్డ్ పర్సన్ ఎంటర్ అయితే అది ఎటో ఎటో పోతుంది.
ఓకే. అయితే ఇక్కడ సార్ ఒక క్వెషన్ మిమ్మల్ని.
ఆ! ఆ!
ఇప్పుడు అంటే రెగ్యులర్‌గా నేను చూస్తుంటా కాబట్టి నాకు తెలిసిన విషయం ఏంటంటే, మీరెప్పుడు నవ్వుతూ ఉంటారు.
హ్మ్.
ఎప్పుడు ఆహ్లాదంగా ఉంటారు.
హ్మ్.
మీరు చాలా మందితో కమ్యూనికేట్ అయితారు. మీ ప్రపంచం చాలా పెద్దది.
హ్మ్. హ్మ్.
చుట్టాల పరంగా, ఫ్రెండ్స్ పరంగా, కవుల పరంగా, మీ కొలీగ్స్ పరంగా ఇంతమందితో మీరెట్లా మేనేజ్ చేస్తున్నారు?
అవును. హ్మ్.
ఇంతమందికి మీరు సమయం ఎట్లా ఇవ్వగలుగుతున్నారు? మరి ఒక్కరు కాదు మీరు జంటగా సమయం ఇస్తున్నారు.
హ్మ్. అవును.
ఎట్లా పాసిబిలిటీ ఉంటుంది?
ఈ యెస్. ఆహ్, అయితే ఇప్పుడు ఒ ఒకటి ఇంతకుముందు నువ్వు అడిగిన ప్రశ్నకు పూర్తిగా సమాధానం ఇయ్యలేదనుకో.
అవును.
గొడవలు గొడవలు <laughs>
గొడవలు ఆ గొడవలు చెప్పి ఇది చెప్పండి. ఆ!
చెప్పండి.
గొ- ఎక్కడ గొడవలు వస్తాయి చెప్పు.
మరి గొడవలు లేవు అన్నట్టు చెప్పింది మేడం.
స- ఆ, ఏ లేదు,
గొడవలు ఉన్నాయి. ఉన్నాయి.
ఆ!
అవి సాధారణమైన విషయాలే.
లేవని అనలే నేను. ఆ! ఆ!
ఓకే.
కానీ పట్టించుకోము మేము అట్లా.
అయితే గట్ల అంటే ఇప్పుడు ఒకటి గొడవలు వచ్చేటువంటి సందర్భం అంటే, ఇప్పుడు నేనేమో నేను చాలా, ఇప్పుడు నువ్వు అన్నావు కదా ఇవన్నీ సంబంధాలు ఉన్నాయి కదా, సామాజిక మానవ సంబంధాలు ఉన్నాయి కదా, ఇట్లాంటి సంబంధాల్లో పడి నేను నన్ను నేను మర్చిపోయి నేను నా ప పనుల్లోనే ఉంటాను.
అవును. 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 ఓకే.
మరి ఆమెకు కూడా సమయం కేటాయించాలి కదా నేను.
అవును.
అట్లా కనీసంగా ఆ, ఆ మర్యాద నేను పాటించకపోయినప్పుడు గొడవ వస్తుంది.
ఓకే.
ఆ, ఆ, ఇక నీ
ఓకే.
అది ఎంత
నీ జీవితం అంతా ప్రపంచంతోటేనా, నేను
అవును. అవును. అవును.
హ్మ్.
ఉమ్, కుటుంబంలో ఒక మనిషి ఉన్నదని సోయి ఉండాలి కదా
ఆ!
ఓకే. ఓకే.
అని గుర్తు చేస్తా.
అన్నప్పుడు కొంత ఆ, చేస్తుంది.
ఓకే.
అయినప్పటికీ ఏదైనా వచ్చినా సరే ఆ, ఒక మాట అనుకున్నా ఏదో కోపంగా ఆ,
ఒక్క నిమిషమే.
ఓకే.
సందర్భాలు వస్తాయి.
సరే.
ఇప్పుడు ఒకటి బాగా నిగ్రహంగా ఆ, అలవర్చుకున్నది ఏంటంటే, వెనక మనకు మరొకరు చెప్పేవారు లేరు, మనం కూడా మరొకరికి చెప్పలేరు.
హ్మ్. ఓకే. అవును.
ఆ, ఎందుకు అట్లాంటి ఆ, పరిస్థితులు మనకున్నాయి.
అవును.
కాబట్టి మనము మనకు మనంగా గొడవ పడితే మూడో వ్యక్తికి చులకనైపోతాం.
ఓకే. అవును.
మూడో వ్యక్తి వచ్చి వస్తే వాస్తవంగా ఎవరైనా సరే ఒక జంట మధ్యలో ఏదైనా ఒక విషయం వచ్చిందంటే ఆ విషయం బయటి వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు మొదటగా.
హ్మ్. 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 అవును.
ఆ వాళ్ళిద్దరికి అర్థమైనంత బయటి వ్యక్తులకు అర్థం కాదు.
అవును. అవును. అవును.
కాబట్టి ఆ సమస్యను పరిష్కరించేది బయటి వ్యక్తులు కాదు, వీళ్ళిద్దరే ఒకనాడు కాకపోతే ఒకనాడు ఆ విషయాన్ని చర్చించుకొని దానికి పరిష్కారం ఏంటిదో ఆలోచించాలి.
ఓకే. అవును. అవును. అవును.
ఇట్లాంటి సమయంలో కావాల్సింది ఏంటంటే ఈగో ఉండకూడదు.
అవును.
ఆ, మనం ఒక్కసారి ఆ, మన జీవితాన్ని అంకితం చేసినాం, ఒకరికొకరం అంకితం చేసుకున్నాం.
అవును.
ఒకరికొకరు.
అవును.
హ్మ్.
ఈ ఒకరికొకరం అంకితం చేసుకున్నామనే భావన గనక ఉంటే మనకు అసలు మధ్యలో ఎట్లాంటి సమస్య ఉండదు.
హ్మ్. అవును.
ఇప్పుడు నువ్వు నా వారివి, నేను నీ వారిని అనుకున్న తర్వాత ఇంకొక ఆలోచనే ఉండదు.
హ్మ్. అవును.
ఒకవేళ వచ్చినా సరే అది తాత్కాలికంగా ఉంటుంది, తాత్కాలికంగా ఉంటుంది.
తాత్కాలికంగా.
మనము తల్లితోటి గొడవ పడతాం అనుకో, తల్లి నుంచి వేరుగా పోం కదా కదా అట్లనే అనుకోవాలి.
అవును. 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 హ్మ్. అవును.
తండ్రితోటి గొడవ పడితే కూడా మనం వెళ్ళి వెళ్ళిపోము.
అవును.
సో అట్లాంటి ఒక బంధాన్ని మనం దృఢంగా ఏర్పరచుకోవాల్సి ఉంటుంది నాకు అనిపించింది.
అవును.
మేము అట్లానే కొనసాగుతున్నాము నాకు తెలిసి.
ఓకే.
అండర్‌స్టాండింగ్ ఉండాలి.
ఆ,
అవును.
ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి అంతే.
ఉమ్, ఆ,
మేము చెప్పుకుందామన్నా మాకెవరున్నారు ప్రవీణు?
అవును.
ఆ!
ఉమ్.
ఆ! సరే చెప్పుకుంటాం
<chuckles>
ఆ, ఎవరైనా ఉన్నా కూడా
అనుకో. ఆ!
అవునవును.
ఎవరున్నా ఆ!
ఎవరో బయటి వ్యక్తులు ఏం
అవునవును.
అవసరమా?
చేస్తారని నేను అనుకోను.
ఆ!
అవునవును.
ఖచ్చితంగా మనమే ఒక సొల్యూషన్ కనుక్కోవాలి.
అవును.
ఉమ్, అది.
హ్మ్. మేడం, సారుకు సాధారణంగా ఇ ఇష్ట ఇష్ట ఏ ఏమే ఏమంటే ఇష్టం చెప్పండి సారుకి?
అంటే ఫుడ్డా?
సరే, ఒక్కొక్కటి అడుగుతా.
ఆ!
ఫుడ్‌లో ఏమి ఇష్టం సారుకి?
ఫుడ్డులో మటన్ కర్రీ హెడ్ అంటే ఇష్టం.
ఓకే.
<laughs>
సారుకి ఇష్టమైన కలర్?
పింక్.
అవును.
ఇక్కడ ఏదో కొద్దిగా తప్పినట్టు అనిపిస్తుంది.
Pink.
Pink. Okay.
Light pink. హ్మ్.
హ్మ్. సార్‌కి ఇష్టమైన సినిమాలు ఏ రకమైనటువంటి సినిమాలు ఇష్టపడతారు సార్?
అంటే ఇట్లా మెసేజ్గా మంచిగా
ఆ!
ఓకే.
అర్థవంతంగా ఉండేటివి, మెసేజ్ ఉండేటివి, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉండేది.
ఓకే. ఓకే.
ఉమ్.
సార్ సేమ్ మీరు గూడా.
ఆ!
మేడంకి ఏ రకమైన కలర్ అంటే ఇష్టం? ఏ కలర్ అంటే ఇష్టం?
<laughs> ఆ!
చెప్పాలా సార్? తప్ మేడం తప్పైతే మీరు తప్పని గూడా
అయి అయితే
ఆ.
చెప్పాలి.
ఆ!
ఆ!
మ అయితే ఇప్పుడు ఆమెకు హ్మ్, లైట్ కలర్స్ బాగా ఇష్టము.
ఓకే.
పలానా పర్ పర్టిక్యులర్ కలర్ అని కాదు గానీ లైట్ కలర్స్ బాగా ఇష్టం.
నిజమేనా మేడం?
ఉమ్.
ఆ!
మేడంకి ఇష్టమైన ఫుడ్?
ఆహ్, ఫుడ్ ఇంకా ఫిష్ అంటే ప్రాణం తనకు.
<laughs>
చేపల కూరంటే ప్రాణం.
ఉమ్.
మేడం మీరు ఫిష్ అంటే ప్రాణమని సార్ చెప్పిండు. నాకు ఇప్పటి వరకు ఒక్కసారి కూడా వండి పెట్టలే.
ఫిష్ వండినప్పుడు నువ్వు వత్తలేవు ప్రవీణు,
<laughs>
మిస్ అవుతున్నావు.
<laughs>
మేడంకి ఇష్టమైన సినిమాలు?
సినిమాలు ఆమె కొద్దిగా సెంటిమెంటల్ సినిమాలు కొద్దిగా చూస్తది.
అవును.
కాపోతే మేమిద్దరము దాదాపుగా అంటే ఇప్పుడు ఓ ఒక ముప్పై ఏండ్ల సర్వీస్ కదా మాది.
అవును. అవును.
కాబట్టి చాలా విషయాల్లో ఇద్దరివి ఒకే రకమైన ఆహ్,
సేమ్ సేమ్ ఉంటాయి.
ఓకే.
ఆలోచనల్లోకి మేము కన్వర్ట్ అయిపోయింది దాదాపుగా.
హ్మ్. అవును.
ఆహ్, అట్లాగా ఆహ్, అయిపోయింది.
సార్ చివరిగా ఒక ప్రశ్న ఏంటిదంటే, ఇప్పుడు చాలామంది అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వివాహ బంధాన్ని కొనసాగిస్తున్నోళ్ళు చిన్న చిన్న విషయాలకే గొడవలు పడి పెద్దగా అయ్యి ఆహ్, కొద్దిగా బంధాలు కూడా వీక్ అయ్యేటువంటి
హ్మ్. హ్మ్.
ఉమ్.
పరిస్థితులు ఉంటున్నాయి. అట్లాంటి వారికి బంధాలు దృఢంగా ఉండాలంటే వాళ్ళు అంటే ఎట్లాంటి ఆహ్, విధానంలో వాళ్ళు ఆహ్, ఉండాలి అనే దాని గురించి ఏమైనా హ్మ్.
హ్మ్. సంతోషం మేడం చెప్తారు.
హ్మ్.
ఇప్పుడు అమ్మాయికి పెళ్ళయిందంటే అత్త అత్తగారింటికి వెళ్తుంది కదా నాన్న.
అవును మేడం.
ఉమ్, ఇక్కడ పరిస్థితులకు అక్కడ పరిస్థితులకు కంప్లీట్ డిఫరెంట్ ఉండే.
హ్మ్.
ఎందుకంటే నేను కూడా అనుభవించిన.
ఓకే. ఓకే.
ఆ?
<laughs> ఓకే.
నేను పెళ్ళైన కొత్తలనే మా నాన్న ఉండే అప్పుడు, ఇప్పుడు లేరు కానీ నాన్న.
ఓకే. హ్మ్.
నాన్న వచ్చి తీసుకెళ్తే ఈయన ఒకటే ఒక మాట అన్నాడు, నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నేను ఎక్కడికి వెళ్ళాలి అన్నాడు.
హ్మ్. ఓకే.
అది అప్పటి నుండి ఇప్పటి వరకు నేను ఫాలో అయ్యి ఇప్పటి వరకు మంచిగా అండర్స్టాండ్ చేసుకుంటూ ఈగో లేకుండా నమ్మకం కొద్ది ఉంటే ఏ జీవితమైనా బాగానే ఉంటుంది.
<laughs> సార్ మీరు?
హ్మ్. అదే ఇప్పుడు ఇందాక ఆహ్, సంతోష చెప్పినట్టుగా ఒకటి ఇద్దరి మధ్యన అండర్‌స్టాండింగ్ అనేది చాలా ముఖ్యం.
Okay sir.
Understanding అంటే ఇప్పుడు ఒక విషయం ఏదైనా ఉంది. ఈరోజు మనకు డబ్బుల పరంగా ఏదైనా ఇబ్బంది ఉంది.
Okay sir.
సాధారణంగా డబ్బుల పరంగా ఇబ్బంది ఉంటే దానికి కారణం ఎవరు?
ఓకే.
మనం బాగా వృధా చేస్తూ ఉండడం కావచ్చు, లేకపోతే బాగా సంపాదించకపోవడం కావచ్చు.
అవును.
కదా!
హ్మ్.
ఒకవేళ మనం బాగా సంపాదిస్తున్నాము, కానీ ప డబ్బులు మిగులుతలేవు అంటే ఎక్కడనో వృధా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ వృధాకు కారణం ఎవరు? అ- అయితే ఇక్కడ ఒకటే, ఎప్పుడు కూడా నువ్వు అని పాయింట్ అవుట్ చేయడం కాదు.
ఓకే.
ఎదుటి వ్యక్తిని బ్లేమ్ చేయాలనో, ఎదుటి వ్యక్తిని పాయింట్ అవుట్ చేయాలనో చూడడం అనేది మంచిది కాదు.
హ్మ్. ఓకే.
ఎప్పుడూ నా వైపు కూడా చూసుకోవాలి.
ఓకే.
ఇద్దరు కలిసి ఆలోచన చేయాలి. ఏ విషయమైనా సరే, అది ఆర్థికపరమైన విషయాలైనా, సంబంధాలైనా, ఒక వ్యక్తితో వ్యవహరించే విధానమైనా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఈ రోజులలో చాలామంది అడ్జస్ట్ కాలేకపోతున్నారు.
ఓకే.
ఏదైనా సరే దానికి ఉండే సొల్యూషన్స్ చూడాలే తప్ప ఎదుటి వ్యక్తిని బ్లేమ్ చేయాలని చూడకూడదు.
అవునవును. అవును.
అప్పుడు కరెక్ట్‌గా ఉంటది నాకు తెలిసినంత వరకు.
అవును. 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 అవును.
అట్లా ఆహ్, అట్లా హ్మ్, ఉంటే గనక బాండింగ్ బాగుంటదేమో. ఆహ్, అట్లా అనుకుంటాను నేను.
ఓకే సార్. ఆహ్, ఆ!
ఒకరినొకరు అర్థం చేసుకొని
అర్థం చేసుకోవాలి.
హ్మ్.
అండర్స్టాండింగ్ కొద్ది ఉండి మంచి ప్రేమ కొద్ది ఉంటే ఏ ముప్పై ఏళ్ళు కాదు నాన్న, వందేళ్ళైనా
హ్మ్.
<chuckles> ఓకే.
మంచిగా జీవించే ఉంటారు. ఏజెంట్ అయినా కూడా ఒక్క ఎవరని కాదు.
ఆ! ఆ! ఇంకొక విషయం ఇప్పుడు ఇక్కడ అన్నప్పుడు సాధారణంగా మేల్ ఇగో ఉంటది.
హ్మ్.
ఆ మేల్ ఇగోను మనము డామినెంట్‌గా మనం చూయించినంత కాలం కూడా ఎదుటి వ్యక్తి సఫర్ అవుతా ఉంటాడు.
Okay sir.
అది దాన్ని చాలా వరకు వదులుకోవాల్సిన అవసరం ఉంటది.
ఓకే.
అట్లాగే ఫీమేల్ కూడా ఆహ్, ఎవరు ఎవరిని డామినేట్ చేయొద్దు.
అవును.
హ్మ్. ఎందుకంటే ఆహ్, కుటుంబం అన్న తర్వాత ఇప్పుడు ఉండేది ఇద్దరే వ్యక్తులు. ఒకరు పిల్లి, ఒకరు ఎలుకలాగా ఉంటే ఇక రోజు కొట్లాటనే ఉంటది.
<chuckles> అవునవునవును.
కదా!
అవును.
అందుకోసం కాదు కదా మనం ఏకమైంది.
అవును. అవును.
కాబట్టి ఎంత వీలైతే అంత ఘర్షణను తగ్గించే ప్రయత్నం చేయాలి తప్ప పెంచుకునే ప్రయత్నం చేయొద్దు.
ఓకే.
చెయ్యొద్దు అంతే.
అట్లా. హ్మ్. ఎక్కడ ఏ చిన్న ఇష్యూ వచ్చినా గానీ దాన్ని ఏ విధంగా మనం సవరించగలుగుతామని చూడాలి తప్ప ఆహ్, నిన్ను నేను బ్లేమ్ చేస్తాను, నువ్వు నన్ను బ్లేమ్ చేస్తావు అనంటే అది పెరుగుతా ఉంటది.
ఇద్దరు కూర్చొని చర్చించుకుంటే ఏ సమస్య రాదు నాన్న.
ఓకే.
ఆ! అట్లా. అట్లా.
వేరే వాళ్ళకి చెప్పాల్సిన పరిస్థితే రాదు అసలు.
ఆ! అట్లా.
సార్ అంటే జనరల్‌గా నేను అబ్జర్వ్ చేసిందేందంటే, మీరెక్కడున్నా మీరిద్దరూ అక్కడ ఒక రకమైనటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటది సార్.
హ్మ్. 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 ఆ!
మీరొక మ్యాగ్నెట్ లాగా అట్రాక్ట్ చేస్తారు.
ఓకే.
చిన్న పిల్లలను, చుట్టుపక్కల ఉన్న ఇతరులను. మీ ఇద్దరి దగ్గర ఆ రకమైనటువంటి ఆకర్షణ శక్తి ఉంది సార్.
<laughs>
అది నేను పర్సనల్‌గా ఎక్స్‌పీరియన్స్ అయింది.
ఆ!
ఆహ్, so, thank you sir. ఈ ఈ కాస్త సమయము మనము మాట్లాడుకున్నందుకు.
ఓకే. <laughs> ఆ!
అట్లాగే మీ స్టూడెంట్ అయిన నేను ఈ చర్చలో పాల్గొన్నందుకు అదృష్టవంతుని సార్.
<laughs> ఓకే. ఆ!
ఆహ్, thank you sir.
సంతోషం. సంతోషం.
Thank you Praveen,
మంచిది.
ఆ!
మీకు
Thank
Thank you.
కూడా.
you sir.
Thank you.